ఇదే సభలో స్పీకర్గా సుదీర్ఘమైన అనుభవం వారికి ఉన్నది మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారితో కలిసి పనిచేసిన సుదీర్ఘమైన అనుభవం కూడా వారికి ఉన్నది అయితే ఇక్కడ వారు కొన్ని విషయాలు మరి సందర్భంగా గుర్తు లేదో రాలేదో నాకు తెలియదు వారికి మీ ద్వారా గుర్తు చేయదలుచుకుంది రెండు వేల పదకొండు సంవత్సరంలో శాసన మండలి ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ టీఆర్ఎస్ పొత్తు పెట్టుకున్నారు ఆనాడు ఇదే సభలో ఉన్న ఈరోజు కేంద్ర మంత్రి బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు ఎండెల లక్ష్మీనారాయణ గారు ఇద్దరు శాసనసభ్యులు బీజేపీ నుంచి టిఆర్ఎస్ అభ్యర్థికి అధికారికంగా ఓట్లేసిన ఒకటి రెండవది ఆనాడు ముగ్గురు టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఓట్ ఆ ముగ్గురు ఎవరై అంటే ఏనుగు రవీందర్ రెడ్డి గారు కావేటి సమ్మయ్య గారు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారు ఆ ముగ్గురు టిఆర్ఎస్ అభ్యర్థికి ఓటేయకుండా కిరణ్ కుమార్ రెడ్డి గారికి మద్దతు ఇచ్చినందుకు చంద్రశేఖర్రావు గారు వారిని పార్టీ నుంచి బహిష్కరించడం జరిగింది ఆ సందర్భంగా ఎమ్మెల్యేలు ఏం చెప్పిందంటే అయ్యా మీ అల్లుడు గారే మమ్మల్ని ఇక్కడ ఓటేయమని చెప్తే మేము పోయి అక్కడ ఓటేసినాము ఓటేమన్నా మీ అల్లుండేమో ఇంట్లో పెట్టుకున్నావు మమ్మల్ని పార్టీ నుంచి ఎట్లా బహిష్కరిస్తామని వాళ్ళు మాట్లాడటంతో తిరిగి రెండు వేల పద్నాలుగులో వారికి టికెట్లు ఇవ్వడం జరిగింది నెంబర్ వన్ నెంబర్ టూ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు పార్లమెంటులో ఏ సందర్భం వచ్చినా అధికారికంగా అక్కడ రికార్డులు ఉన్నాయి కావాలంటే వారి పెద్దలు పోచారం శ్రీనివాసరెడ్డి గారు నామ నాగేశ్వరరావు గారికో లేకపోతే కేశవరావు గారికో వారు అడిగితే ఎన్ని బిల్లులు వచ్చినప్పుడు లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ వారు ఎవరి పక్షాన నిలబడి ఎవరికి మద్దతు పలికినరో అక్కడ సజీవంగా సాక్ష్యాలు ఉంటాయి త్రిబుల్ తలాక్ కావచ్చు త్రీ సెవెంటీ ఆర్టికల్ కావచ్చు రైతు వ్యతిరేక నల్ల చట్టాలు కావచ్చు జీఎస్టీ కావచ్చు నోట్ల రద్దు కావచ్చు ఇట్లా చెప్పుకుంటూ పోయి వెళ్తే కొన్ని వందల బిల్లులు లోక్సభలో రాజ్యసభలో వచ్చినప్పుడు టీఆర్ఎస్ పార్టీ స్పష్టంగా ఒక సందర్భంలో రాజ్యసభ సభ్యుడు అక్కడ బిల్లు ఉన్నదంటే ప్రత్యేకమైన విమానం వేసుకొని పోయి మోడీ గారికి అనుకూలంగా వేయడం జరిగింది భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ బీజేపీ ఒకే రకమైన ఆలోచన విధానంతో గత పది సంవత్సరాలు ప్రభుత్వాలను కలిసి నడుపుకున్నారు వాళ్ళిద్దరు కలిసి చర్చించుకున్నారు ఇంతెందుకు వాళ్ళ పార్టీ అంతర్గత విషయం ముఖ్యమంత్రి గారిని మార్చాలని ఇక్కడ చాలామంది మాజీ మంత్రులు చంద్రశేఖరరావు గారిని దించేసేయాలి తారక రామారావు గారిని ముఖ్యమంత్రిని అని చెప్పి ఆ మంత్రివర్గంలో ఉన్న వాళ్ళే చంద్రశేఖరరావు గారి మీద అవిశ్వాసం ప్రకటించి తారక రామారావు గారిని ముఖ్యమంత్రిని చేయండి అని వాళ్ళు మాట్లాడినరు వాళ్ళందరూ ఒత్తిడి తట్టుకోలేక చంద్రశేఖరరావు గారు వెళ్ళి నరేంద్ర మోడీ ప్రధానమంత్రిని కలిసి నేను అక్కడి నుంచి మా వాళ్ళు తప్పుకోమంటున్నారు తప్పుకుంటా తారక రామారావు గారిని తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేస్తా మీరు నాకు అనుమతి ఇవ్వమని అడిగినరని నేను వారసత్వ రాజకీయాలు లేకపోతే రాచరికాలను నేను సమర్థించను నేను వ్యతిరేకిస్తున్నా అది ఎలా సాధ్యమో అని నేను చంద్రశేఖరరావును నిలదీసినని భారత మంత్రి తెలంగాణ రాష్ట్రానికి వచ్చినప్పుడు స్పష్టంగా ప్రకటన చేసిండు ఇప్పుడు పెద్దలు శ్రీనివాసరెడ్డి గారిని నేను అడుగుతున్నా మీకు ఎలాంటి సంబంధాలు లేకపోతే అనుబంధం లేకపోతే ఆయన అనుమతితోనే మీరు నిర్ణయాలు తీసుకోకపోతే మీ పార్టీ అంతర్గత వ్యవహార ముఖ్యమంత్రిని మార్చుకోవడం అనేది అట్లాంటి విషయం కూడా మోడీ గారి అనుమతిని అడిగిందంటే మీ బంధం ఫెవికల్ బంధం కోవెలం ఒకవేళ మీకు కేసీఆర్ గారు చెప్తున్నారో లేదో వాస్తవాలు ఒక్కసారి ఇప్పుడు నేను చెప్పిన చరిత్రను మొత్తము వారు తెలుసుకోవాల్సిందిగా నేను కోరుతున్నా మీకు కొన్ని చెప్తాడు కొన్ని దాస్తాడు కాబట్టి దాచినై మీకు ఒకవేళ ఎప్పుడైనా అనుమానం వస్తే మీరు ఎప్పుడైనా నన్ను అడగచ్చు స్వేచ్ఛగా వచ్చి కలవచ్చు మిగతా వివరాలన్నీ కూడా నేను మీ దృష్టికి తీసుకొస్తా మేమందరం కూడా కలిసి చేస్తాం సార్ తెలుగుదేశం పార్టీలో వారు ఉన్నారు మేమున్నాం కష్టపడి పనిచేసినాం వారి వారి ఒక నిమిషం వినండి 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 ఇదే ఓపిక ఉండాలండి శాసనసభలో మాట్లాడే ఓపిక కాదు ఇదే ఓపిక కూడా ఉండాలి వారు చెప్పారు ఒక నిమిషం ఒక్క నిమిషం బ్రదర్ వినండి వారు అవకాశం ఇస్తే మాట్లాడండి వారి అవకాశం ఇస్తే మాట్లాడండి ప్లీజ్ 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 కోఆపరేట్ వారు మాట్లాడడానికి ఒకవేళ బీజేపీతోనే మా మాకు పెవికాల సంబంధం ఉంటే నలుగురు బీజేపీ శాసనసభ్యులు ఓడించినటువంటి అభ్యర్థులు ఎవరు సార్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఓడించాం రెండు వేల పదకొండులో గౌరవ ముఖ్యమంత్రి గారు అన్నారు గౌర రెండు వేల పదకొండులో ఆ రోజు శాసన మండలికి ఎన్నిక జరిగితే ముగ్గురు ముగ్గురు టిఆర్ఎస్ శాసనసభ్యులు కాంగ్రెస్ ఓటేసినటువంటి మాత వాస్తవం సస్పెండ్ చేసిండు కిరణ్ కుమార్ రెడ్డి కాదు ఎమ్మెల్సీగా కాంగ్రెస్ పార్టీ రంగారెడ్డి పోటీ చేసిండు టీఆర్ఎస్ తరపున మహేమద్ గారు పోటీ చేసిండ్రు నేను అప్పుడే మన ఉద్దమ తెలుగుదేశం పార్టీలో ఉన్నాం దాని తర్వాత నేను బీఆర్ఎస్ పార్టీకి వచ్చినా టీఆర్ఎస్ పార్టీకి వచ్చిన తర్వాత నాకు కూడా వలతం చేసేరు మీరు కూడా రంగారెడ్డికి ఓటేయమని నేను బీఆర్ఎస్ పార్టీకి గురనే వచ్చిన మాటిచ్చినా నేను బి టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ఓటేసి తప్పితే ఇంకో దానికి ఏంటంటే మీరు చెప్పినటువంటి మూడు పేర్లు నేను చెప్పదాల్సి రిపీట్ చేయదలుసుకోలేదు ఆ మూడు పేర్లు లాచి పడి బిఆర్ఎస్ పార్టీకి అభ్యర్థికి వ్యతిరేకంగా రంగారెడ్డి కోటేసి రంగారెడ్డి గెలిపించుకున్నారు కాంగ్రెస్ పార్టీ రెండవది తపరన్నారు సంబంధం బీజేపీ ముఖ్యమంత్రి కావాలి ముఖ్యమంత్రి మార్చాలంటే వారికి అవసరం అంశాలు అడగల్సింది మేమే ఉండుం కదా నూట వందల మంది వంద మంది అనుకుంటే మేము ముఖ్యమంత్రి ఎవరు చేయాలని చేసుకుంటాం కానీ ఇంకెవరు అనుమతి మాకు అవసరం లేస్తారు అది తమరికి తమరికి తమ రిపోర్ట్ తగ్గదు కానీ మీరు అన్నట్టుగా మాకు ఎవరు అనుమతి అక్కర్లేదు సార్